రాయి దాడిలో గాయపడిన వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్కు అర్ధరాత్రి విజయవాడలో ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యులు చికిత్స చేశారు. గాయానికి రెండు కుట్లు కూడా వేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి వైసీపీ కీలక ప్రకటన చేసింది. ఎవరూ ఆందోళన చెందవద్దని, దయచేసి అందరూ మరి సంయమనం పాటించాలని ఎక్స్ వేదికగా కోరింది. మరోవైపు సీఎం జగన్పై జరిగిన దాడిని చంద్రబాబు నాయుడు నిజంగానే ఖండించాలనుకుంటే టీడీపీ ఎక్స్ ఖాతా నుంచి ఎందుకు నీచంగా పోస్టులు చేయిస్తున్నారంటూ వైసీపీ ఫైర్ అయింది. సీఎం జగన్పై దాడిని టీడీపీ చీఫ్ చంద్రబాబు తీవ్రంగా ఖండించారు. ఈ నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి కోరుతున్నారని చంద్రబాబు ట్వీట్ చేశారు.
నిష్పక్ష.
ఒక రాయి ఇక రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావు, ఇంకెక్కడి నుంచి వస్తా, తాడేపల్లి ప్యాలెస్ నుంచే వస్తా అని నారా లోకేష్ ట్వీట్ చేశారు. కొత్తగా ఏదైనా ట్రై చేయి జగన్ అంటూ రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి, రెండు వేల ఇరవై నాలుగులో రాయి అని వాటి ఫోటోలు పోస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఏప్రిల్ పదమూడు శనివారం విజయవాడలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల బస్సు యాత్రలో రాళ్లతో దాడి చేశారని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలిపింది. ప్రజలకు అభివాదం చేస్తున్న జగన్పై బస్సులో దాడి జరిగింది. రాయి తగలడంతో ఎడమ కను బొమ్మపై గాయమైంది. మరి అతడిపై దాడి చేసినట్లు అనుమానిస్తున్నారు. ముఖ్యమంత్రి పక్కనే ఉన్న ఎమ్మెల్సీ వెల్లంపల్లి ఎడమ కంటికి గాయమైంది అని వైఎస్ఆర్సీపీ పేర్కొంది.